లడఖ్ రాజధాని లేహ్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కేంద్రానికి వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన చేపట్టారు. లడఖ్కు రాష్ట్ర హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీజేపీ కార్యాలయంపై ఆందోళనకారులు దాడి చేశారు. సీఆర్పీఎఫ్ వాహనాలకు ఆందోళనకారులు నిప్పు పెట్టారు. చర్చల పేరుతో కేంద్రం కాలయాపన చేస్తోందని నిరసనకారులు ఆరోపించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, ఆందోళనలు హింసాత్మకంగా మారిన పరిస్థితి కనబడుతోంది. అసలు లడఖ్ యువత ప్రధానంగా చేస్తున్న డిమాండ్స్ ఏంటి?
శ్రీదేవి, దాదాపు ఏదైతే లడఖ్ ఒకవైపు చాలా శాంతియుతంగా ఉంది అని కొన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ ప్రస్తుతానికి మాత్రము ఈరోజు ఉదయం జరిగినటువంటి ఏదైతే అల్లర్లు అనుకోవచ్చు, అక్కడ నిరసనలు ఉధృతమయ్యాయి. కొద్దిసేపటి క్రితము ఏదైతే లడఖ్లో బీజేపీ కేంద్ర కార్యాలయానికి అక్కడ ఉండేటటువంటి ఎవరైతే నిరసనలు అనుకోవచ్చు, నిరసనలు తెలిపేటటువంటి యువత నిప్పు పెట్టినటువంటి విజువల్స్ మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము. మరొక వైపు అక్కడ నిర ఏదైతే ఆరే మనకు బీఎస్ఎఫ్కి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించినటువంటి వ్యాన్ అక్కడ వ్యాన్ కూడా నిప్పుల్లో అంటే నిప్పు పెట్టినటువంటి దృశ్యాలను చూస్తున్నాం. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా ఏదైతే మనకు లడఖ్ కేంద్ర ప్రాంత ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత తర్వాత మనకు థర్టీ ఫైవ్ ఏ ఏదైతే రద్దు చేసిన తర్వాత అప్పటి నుంచి కూడా అటు జమ్మూ కాశ్మీర్ కానీ ఇటు లడఖ్ కార్గిల్కి సంబంధించినటువంటిది ఏదైతే మనకు రాష్ట్ర హోదా కల్పించాలంటూ కూడా గత ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి కూడా నిరసనలు తెలుపుతున్నటువంటి యువత అనుకోవచ్చు, అక్కడ ముఖ్యంగా దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులు అనుకోవచ్చు. అయితే గత కొన్ని రోజుల నుంచి ఏదైతే గత కరెక్ట్గా మనకు సంవత్సరం క్రితం సెప్టెంబర్లో కూడా ఇక్కడికి ఎవరైతే అక్కడ లడఖ్ సంబంధించినటువంటి కొంతమంది యువత ఇక్కడికి అక్కడి నుంచి లడఖ్ నుంచి ఢిల్లీకి కూడా చాలా కాలినడకన వచ్చి ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీని అనుకోవచ్చు, తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని కూడా కలవాలి అంటూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ దీనికి మొత్తం అంతా కూడా నాయకత్వం వహించినటువంటి వ్యక్తులు అనుకోవచ్చు, చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. అయితే అప్పుడు కూడా సెప్టెంబర్లో ఎవరైతే ఢిల్లీ సరిహద్దులను దాటి అంటే ఇక్కడికి లోపలికి ఎంట్రీ అవుతున్నటువంటి సమయంలో కూడా అప్పుడు కూడా లడఖ్ సంబంధించినటువంటి నాయకులను కూడా కొంతమందిని ఇక్కడ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. తర్వాత వారిని అందరినీ కూడా అంటే ఇక్కడికి మనకు సో సోనం వాంగ్చుక్ అనేటువంటిది కీలకమైనటువంటి నేత, దీనికి దాదాపు ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి కూడా రాష్ట్ర హోదా కల్పించాలంటూ కూడా నిరసనలు, ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసినటువంటి నేపథ్యం. అయితే నిన్న దాదాపు మనకు పద్నా పద్నాలుగు రోజుల నుంచి కూడా అక్కడ నిరహార ఇక్కడ అంటే లడఖ్ కేంద్రంగా కూడా కొంతమంది యువత అనుకోవచ్చు, మరికొంతమంది కలిసి అక్కడ లడఖ్ కేంద్రపాలిత ప్రాంతము, దీనికి రాష్ట్ర హోదా కల్పించాలంటూ ఆరో షెడ్యూల్లో చేర్చాలంటూ కూడా అక్కడ నిరహార దీక్ష చేస్తున్నటువంటిది చాలా శాంతియుతంగా జరుగుతున్నది. కానీ ఈరోజు ఉదయము దాదాపు కొంతమంది ఎవరైతే యువకులు అనుకోవచ్చు, అంటే ఈయనకు మద్దతుగా అంటే ఏదైతే వాంగ్చుక్ తెలుపు చేస్తున్నటువంటి ఏదైతే నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతూ కొంతమంది యువకులు మద్దతు తెలపడం జరిగింది. వారందరూ కూడా బీజేపీ కార్యాలయానికి నిప్పు పెట్టడము, అక్కడ ఆర్మీకి సంబంధించినటువంటి ఆస్తులు అంటే వ్యాన్ అక్కడ ఆర్మీ వ్యాన్స్ అనుకోవచ్చు, మరికొన్ని అక్కడ ఆర్మీకి సంబంధించినటువంటి నిప్పు పెట్టినటువంటి దృశ్యాలను వీటన్నిటిని కూడా చూసిన తర్వాత కొద్దిసేపటి క్రితమే ఒక Breaking News అని చెప్పవచ్చు. వాంగ్చుక్ ఏదైతే పద్నాలుగు రోజుల నుంచి నేను నిరాహార దీక్ష చేస్తున్నాను, కానీ ఈరోజు చేసినటువంటి ఏదైతే అల్లర్లు అనుకోవచ్చు, బీజేపీ ఆఫీస్కి నిప్పు పెట్టడము, యువత చేసినటువంటి వాటికి నేను సిగ్గుపడుతున్నాను, ఇది చాలా శాంతియుతంగా నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, కానీ ఈరోజు చేసినటువంటి ఎవరైతే యువత చేసినటువంటి తప్పిదం వల్ల ఇది చాలా అంటే నష్టపు అంటే లడఖ్ ప్రాంతానికి చాలా నష్టం కలిగించే విధంగా ఉంది.
కళ
కాబట్టి ఈ ఈరోజు జరిగిన దానికి నేను ఏదైతే దీక్ష చేస్తున్నానో దీన్ని నేను విరమించుకుంటున్నానంటూ కూడా ప్రకటించడం జరిగింది.
కళ
శ్రీదేవి,
అయితే కళ, పర్యావరణవేత్త సోనం వాంగ్చుక్ గత పద్నాలుగు రోజుల నిరాహార దీక్షకు దిగిన పరిస్థితి నెలకొంది. సో మీరు కూడా చెప్తున్నారు దీనికి మద్దతుగా చేపట్టిన ఆందోళనలు కానీ ఇవాళ తీవ్ర రూపం దాల్చింది. ఇప్పటికైనా కేంద్రం దిగొచ్చే అవకాశం ఉందంటారా? అక్కడ పరిస్థితిని చక్కదిద్దే అవకాశం ఉందని కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ కార్యాలయం పైన కూడా దాడి సంఘటనలు మనం చూస్తున్నాం కదా.
ఖచ్చిత ఏదైతే గతములో జరిగినటువంటి గత సంవత్సరం క్రితము ఢిల్లీ వేదికగా జరిగినటువంటి ఏదైతే చర్చలు అనుకోవచ్చు, ఖచ్చితంగా ఇక్కడ వాంగ్చుక్ తోటి అనుకోవచ్చు, లడఖ్ ప్రాంత ప్రజలతో కూడా సమావేశాలు జరుపుతామంటూ కూడా కేంద్ర ప్రభుత్వం గత దాదాపు ఆరు నెలల నుంచి కూడా చెప్తున్నటువంటిది. అయితే ఈ నెల సెప్టెంబర్ ఇరవైవ తేదీన కూడా దీనికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి సమావేశం కూడా జరిగింది. అయితే అక్కడ ఏదైతే వాళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి డిమాండ్స్ అనుకోవచ్చు, అంటే అక్కడ లడఖ్ని కేంద్రపాలిత ప్రాంతంగా ఏదైతే ఉందో అధికార రాష్ట్ర అధికార హోదాని ఇవ్వాలంటూ కూడా ప్రధానమైనటువంటి డిమాండు. ఆ తర్వాత కొన్ని డిమాండ్లను కూడా పెట్టడం జరిగింది. వీటిపై నెక్స్ట్ అంటే అక్టోబర్ ఆరవ తేదీన కూడా మరొక కీలక సమావేశం కూడా జరిగింది జరగనుంది. అంతలోనే ఈ విధంగా బీజేపీ కార్య కార్యాలయానికి నిప్పు పెట్టడము, ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా అయితే ఇక్కడ మనకు ముందు ముందు కూడా చర్చలు జరగాల్సి ఉంది. కానీ ఈ రోజు జరిగినటువంటి సంఘటనపై కూడా ఇప్పుడు ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దాన్ని ఇంకా ఏ విధమైనటువంటి ఒక ప్రెస్ మీట్ అనుకోవచ్చు, ఒక అధికారికంగా ఏ అంశాన్ని కూడా ప్రకటించలేదు. కానీ చర్చలు మాత్రము సెప్టెంబర్ ఇరవయో తేదీన జరిగింది. తర్వాత మరి అక్టోబర్ ఆరవ తేదీన కూడా జరగాల్సి ఉంది. కానీ అంతలోపలే ఈ రోజు జరిగినటువంటి లడక్ చాలా ఉధృతంగా, అంటే అక్కడ జరుగుతున్నటువంటి నిరసనలు అనుకోవచ్చు, ఒక అంటే ఆఫీసులను కూడా అగ్నికి ఆహుతి చేసినటువంటి సిచ్యువేషన్స్ అనుకోవచ్చు. దీనితో ఎవరైతే అక్కడ నిరసనలు తెలుపుతున్నటువంటి వాంగ్చుక్ కూడా నిరసనలు కూడా విరమించుకోవడం జరిగింది. మరి నెక్స్ట్ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? కానీ ప్రధానంగా మాత్రము వాళ్ళు చేసేటటువంటి డిమాండు ఖచ్చితంగా లడఖ్కు రాష్ట్ర హోదా ఇవ్వాలంటూ, తర్వాత ఏదైతే ఒక లోక్సభ సీటుకు సంబంధించింది స్థానికులకి కేటా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి అంటూ, మరొకటి ఏదైతే లోక్సభ స్థానానికి సంబంధించింది ఒక సీ ఒక సీటుని కేటాయించాలి, కార్గిల్కి ఒక సీటుని లోక్సభ స్థానాన్ని కేటాయించాలంటూ కూడా చేస్తున్నటువంటి ప్రధాన డిమాండ్లు. దీనిపై చర్చలు జరుగుతుంది. మరొక వైపు ఈరోజు మాత్రము లడక్ చాలా ఉధృతంగా అక్కడ పరిణామాలు మాత్రము చోటు చేసుకున్నాయని చెప్పవచ్చు. శ్రీదేవి.
రైట్ కళ.